రెండవ కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 10వ వచనం.
దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమై మారు మనసు కలుగుజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. అయితే
స్తోత్రం అనండి, అనండి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగ చేయును. అంటే అర్థం ఏమిటి? మూడో మెట్టులో ప్రార్థన చేశాం కదా యేసు నామములో, అలాగ ప్రభా నువ్వు దేవుడు నొప్పుకొనుచున్నాను, నేను పాపిని నొప్పుకొనుచున్నాను, అన్నీ నీకు చెప్పుకున్నాను, దాసుడు తప్పులు దండంతో సరే అన్నారు, నువ్వే కాపాడము. అవదు. ఏం చేయాలంటే ఒక దైవ చిత్తానుసారమైన దుఃఖం కలగాలంట. అంటే పాపాల విషయంలో, దేవునికి విరోధంగా చేసిన పొరపాట్ల విషయంలో, దేవునికి ఇష్టం లేని బ్రతుకు జీవించినందుకు, దేవునికి దూరంగా జీవించినందుకు, దేవునికి వ్యతిరేకంగా బ్రతికినందుకు, దేవుడు సిలువ వేయబడునంతగా పాపములు చేసినందుకు పశ్చాత్తాపడి కన్నీటితో ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఒక దైవ చిత్తానుసారమైన దుఃఖం కలగాలి. అయ్యో నేను ఇలా ప్రవర్తించానే, నేను ఇలా చేసి ఉండాల్సింది కాదు, దేవుని కొరకు జాగ్రత్తగా బతకాల్సింది, నీతిగా బ్రతకాల్సింది అనే ఒక పశ్చాత్తాపం నీలోకి రావాలి. ఆమేన్, ఆమేన్. అలాంటి పశ్చాత్తాపపు కన్నీటి ప్రార్థనలు చేస్తే రక్షణ కలుగుద్ది. నువ్వు సింపుల్గా అదేమి లేకుండా మామూలుగా పొడి పొడి మాటలో పాపిని యేసు ప్రభు కరుణించుము, అందరినీ కాపాడుచున్నావు, నన్ను కూడా కాపాడుము, కొంచెం అర్జెంట్ పని ఉంది వెళుచున్నాను, జాగ్రత్తగా చూసుకోము. పాపాల విషయంలో ఏం చేయాలట? పశ్చాత్తపడాలి. నేను ఇలా చేసి ఉండాల్సింది కాదు, నేను ఇంత నీచంగా ప్రవర్తించాను, ఇంత అవిధేయంగా జీవించాను, దేవుని మనస్సు గాయపరిచాను, ఆయన సిలువ వేయబడ్డానికి నా పాపాలే కారణం, అయ్యో నేను ఇలా చేసి ఉండాల్సింది కాదనే ఒక లోతైన పశ్చాత్తాపంతో నన్ను క్షమించు ప్రభువా అనే ఒక దైవ చిత్తానుసారమైన దుఃఖముతో నువ్వు పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేయాలి. రక్షణకు ఒక క్రొత్త మనస్సు వచ్చుటకు అదే కీలకమని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ దినాన చాలామంది బాప్తిస్వాలు పొందిన తర్వాత కూడా బలహీనులై పాపాలు చేస్తున్నారు. కారణం ఏంటో తెలుసా? వారు దైవ చిత్తానుసారమైన దుఃఖపడి రక్షణార్థమైన మారు మనసు పొందలేదు. ఇక మీద ఇవన్నీ వదిలేద్దాంరా, ఇలా ఉందాం అడిగి అనిపించింది అంతే. వాడు పాపాల విషయంలో లోతైన పశ్చాత్తాపడి కన్నీరు గార్చి ప్రార్థనలు చేసి వాటి నుంచి బయటపడిన వాడైతే ఒక నూతన జీవితము కలిగిన వ్యక్తిగా ఉంటాడు. వాడు జస్ట్ ఇక ఇది మంచిది కాదు ఇలా ఉందాం నిర్ణయం తీసుకున్నాడంతే. ఒక పశ్చాత్తాపము, దుఃఖము, ప్రార్థన ఇవేమి వాడికి లేకుండానే ఇందులోకి వచ్చేసాడు. అందుకే నన్ను సహజంగానే బలహీనంగా పాపాలు చేసేస్తున్నాడు.
అందుకనే దైవ చిత్తానుసారమైన దుఃఖం కావాలి, ఒక లోతైన పశ్చాత్తాపం కావాలి. పాపాల విషయంలో లోతుగా పశ్చాత్తాపడాలి. అలాగ రొమ్ము కొట్టుకుని ప్రలాపించి ప్రార్థన చేసి పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే అప్పుడు కొత్త మనసు వస్తుంది నీకు. అది నీకు మంచి రక్షణ అనుభవంగా ఉంటుంది. ఈ 4 పూర్తి అయిపోతే అప్పుడు 5. ఆమేన్. మార్కు 16:16. ఆ ఒక్క ముక్కే అంటున్నారేమిటి చెప్పండి మరి?
నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
రక్షణ ఎలా కలుగుద్దంట? నమ్మితే చాలదంట. ఏం పొందాలి చెప్పాలి? ఏం పొందాలి? చాలామంది మందిరములో ఎంత పరిచర్య చేస్తారు, అయ్యగారికి ఎంత సహకారం చేస్తారు, బాప్తిసం పొందమంటే మాత్రం వాయిదా వేస్తుంటాడు. ఏదో ఒక బలహీన ప్రోత్సాహం వెనకలాగుతోంది వాడిని. ఈ 4 పాయింట్ల ప్రకారం నువ్వు ఆయన నడిపింపుకు అప్పగించుకుని ఆయన చెప్పినట్టుగా చేస్తూ భక్తికి వచ్చినా, సాక్ష్యం చెప్పటం మొదలుపెట్టినా, ప్రార్థన చేసినా, పాపాలు ఒప్పుకున్నా, బాప్తిస్మం పొందకపోతే నీకు రక్షణ ఉండదు. బాప్తిస్మం పొందాలి. ఎన్ని పనులు చెప్పినా చేస్తారు, ఎంత సహకారం ఇస్తారు, కానీ బాప్తిస్మాన్ని బట్టికి వాయిదా వేస్తున్నారు. ఎందుకని? మత్తయి 11లో ప్రభు మాట్లాడుతున్నాడు, వారు బాప్తిస్మము నిరాకరించి తమ విషయములో దేవుని సంకల్పము నిరాకరించారని వాక్యం చెబుతుంది. బాప్తిసం వద్దంటూ వాళ్ళు ఏం చేస్తున్నారట? తమ విషయములో దేవుని సంకల్పం నిరాకరిస్తున్నారు. బాప్తిసం వద్దంటే చాలా ప్రమాదం అండి. బాప్తిసం ద్వారా రక్షణ కలుగుద్ది. నేను ఒక మాట అంటాను సింపుల్గా. అపోస్తలులు 2:38లో పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం అన్నాడు. ఏమన్నాడు అంటే పాప క్షమాపణ కొరకు బాప్తిసం పొందాలని. మరి యేసు ప్రభుకి అసలు పాప క్షమాపణ అవసరమా? ఆయన పరిశుద్ధుడిగా, అసలు పాపమే లేదుగా, అసలు క్షమాపణ అనే పాయింటే రాదుగా, ఆయనే అందరినీ క్షమించేవాడుగా. మరి ఆయన ఎందుకు పొందాడు బాప్తిసం? నీకోసం నా కోసం ఒక మాదిరిగా ఉండాలనే కదా. మరి యేసు ప్రభువే బాప్తిసం పొందాడే, నేను పొందకపోతే ఎలాగని అనిపించాలి కదా నీకు. ఇంకా లాజికల్ ఏంటి, రీజనింగ్ ఏంటి, దరిద్రం అసలు. అయ్యో పాప క్షమాపణ అవసరం లేని, అసలు పాపము లేని పరమ పరిశుద్ధుడు మహాదేవుడు యేసుక్రీస్తే నాకు మాదిరిగా ఉండాలని బాప్తిసం పొందితే నేను పొందద్దా అని అనిపించాలి కదా. నా ప్రభువే పొందాడు కనుక నేను పొందుతాను అండేడు. దొంగడు పొందలేదు కానీ నేను పొందలేదు. ఎవడు? ఎంత విచిత్రం అండి. అంటే యేసు ప్రభు కూడా నీకు ఆడి క్యారెక్టర్ అంత బాగా నచ్చిందా? నేను యేసు ప్రభు ఫాలోవర్ కాబట్టి నేను బాప్తిసం పొందాను, నువ్వు దొంగోడు ఫాలోవర్ కాబట్టి నువ్వు పొందట్లేదు. నేను మా చర్చిలో చెప్పా ఒకటితో, వాడు సెలువు మీద దొంగ, నువ్వు మా చర్చిలో దొంగలా ఉన్నావురా.
ఈడేమంటాడు? ఆ దినమున మరి ఆ దొంగను చూచినట్లయితే ఎందుకు చూడాలి అసలు? నీ దర్శనం ఏందిరా, అసలు నీ టేస్ట్ ఏందిరా, నీ ఫాలోయింగ్ ఏందిరా, ఎవడు ఫేస్బుక్ ఫాలో అవుతున్నావురా దొంగ? మనం ఆ విధముగా ఆ దొంగను చూసినట్లయితే ఎందుకు చూడాలరా, అసలు ఎట్ట నచ్చాడురా నీకాడు, నీ టేస్ట్ మండిపోను. మరి వాడు బాప్తిసం పొందకుండానే ఆనాడే ప్రభుతో కూడా పరదేశుకు వెళ్ళలేదో, ఆ విధము చేతనే మరి నేను కూడా దొంగను కాబట్టి, నేను కూడా ఆడి వారసుని కాబట్టి, నేను కూడా చివరి క్షణంలో 11th అవర్లో మామా అనిపిస్తే వెళ్ళిపోతాను కాబట్టి. మరి అదేంటో యేసు ప్రభువే బాప్తిసం పొందాడు కదా, నేను పొందకపోతే ఎలా అనిపిస్తుంది? దొంగడు పొందలేదుగా, నేను పొందను. నాకు ఆడికంత ఫ్యాన్ బేస్ ఉందని నాకు తెలియదు దొంగోడికి. అదేంటో కొంతమందికి ఉంటారు సార్. మేము ఒరిస్సా మినిస్ట్రీకి వెళ్తే నిన్నే చెప్పాను ఎక్కడో కానీ, ఒరిస్సా మినిస్ట్రీకి వెళ్తే అక్కడ పాస్టర్ గారి పేరు పొంతి పిలాతు. పాస్టర్ గారి పేరు పొంతి పిలాతు అంటున్నా. నేను విన్నది రైటా తప్ప, చెవిలో తుప్పు, స్తోత్రం చెప్పురా మళ్ళీ చెప్పంటే పొంతి పిలాత. మీరు నవ్వుతారా? పక్కనోడి పేరు హేరోదంట. అది ఏందిరా అని అడిగా. అడిగితే ఆడు అంటాడు బైబిల్లో ఏగా అన్నాడు. బైబిల్లో ఉంటే చాలా లూసిఫర్ పెట్టుకోరా. అసలు ఆ క్యారెక్టర్ ఏంది? ఏదైనా మాదిరికరమా, సాక్ష్యమా, దేవునికి మహిమ వచ్చిందా? చె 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 కయీను ఒకడు పెట్టుకునే, ఏశావు ఒకడు పెట్టుకునే, లోతు ఒకడు పెట్టుకునే, అసలు ఏంద్రా వీళ్ళ టేస్టు? ఉన్నారు సార్, దొంగోడికి ఫ్యాన్ బేస్ ఉంది కొంత. నా యేసే బాప్తిసం పొందితే నేను పొందొద్దా అని ఫీలింగ్ లేదు అడిగి. దొంగోడు పొందలేదు కాబట్టి నేను పొందను, దొంగల ముఠా జిందాబాద్. ఏందిరా మీరు ఎట్టు తయారయ్యారు? ఇక వాయిదాలు వేయబాకండి. ఏం పొందాలి? బాప్తిసం పొందితేనే రక్షణ. నువ్వు కబుర్లు చెప్తే మరి అయ్యగారు మరి నిన్న మరి 1116 ఇచ్చామంటే ఇంకో 16 వేసి తీసుకో, కానీ రక్షణ రాదు. పిచ్చి మాటలు మాట్లాడబాకు. డబ్బులతో ఏముంటుందండి? దేవునికి ఒక స్తోత్రం చెప్పండి. బాప్తిసం పొంది ఆశకు అయిపోయినట్టే లేదు, ఇంకోటి ఉంది, ఇంకా ఉంది, ఉంది ఉంది. ఏంటది? అపోస్తలులు 2:40, అపోస్తలుల కార్యాలు 2:40.
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
స్తోత్రం చెప్పండి. మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడి. ఆమేనండి. బాప్తీసం పొందేశం అయిపోయిందా? కాదు కాదు కాదు, బాప్తీసమే అయ్యింది, మొత్తం అయిపోలేదు. ఇంకేముంది మరి? వేరుబాటు జీవితం అనండి, అనండి. వాక్యం తేటగా మనతో మాట్లాడుతుంది, సీరియస్గా తీసుకోండి మాట. మీరు మూర్ఖులకి తరం వారికి వేరై రక్షణ పొందుడి. అంటే వేరైతే తప్ప రక్షణ కలగదు. వేరుబాటు జీవితం రక్షణ పొందిన తర్వాత మెల్లిగా తర్వాత పాస్ అవ్వాల్సిన ఎక్స్ట్రా సబ్జెక్ట్ కాదు. రక్షణలో అదొక ఇంపార్టెంట్ పేపర్, అది నువ్వు పాస్ అవ్వాల్సిందే. మూర్ఖులకి తరం వారికి వేరైతేనే రక్షణ. నలుగురితో నారాయణ, కులంతో గోవింద అంటే సెట్ అవ్వదు. ఏ ఎండకా గొడుగు పడితే సెట్ అవ్వదు. ఏ రోటికాడ ఆ పాట పాడితే సెట్ అవ్వదు. ఎక్కడైనా ఈ పాటే పాడాలి, సాక్షిగా ఉండగలగాలి. ఆమేన్, ఆమేన్. నువ్వు వేరుబాటు జీవితం లేకపోతే నీకు ఆశీర్వాదం ఉండదు, నీకు రక్షణ కలగదు. అర్థమైందా? దేవుని వాక్యం చెప్తుంది ఏమని? సంఖ్య 23:9, వారు ఒంటిగా నివసించు జనము, జనములో లెక్కించబడరు. ఎస్తేరు 3:8, వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నాయి. ఆమేన్, ఆమేన్. వాక్యం తెలియపరుస్తుంది, నువ్వు సపరేట్గా వేరుబాటు జీవితంలో ఉండాలి. నువ్వు ఐగుప్తీయుల ఆచారములు, కనానీయుల సాంప్రదాయములు పాటించకూడదు. నువ్వు ఆయన కట్టడలు ఆజ్ఞలు అనుసరించి బ్రతకాలని లేవీయ కాండం 18 అధ్యాయం 2-3 వచనాలు తెలియచేస్తున్నాయి. హల్లెలూయా. వేరుబాటు జీవితం చాలా ఇంపార్టెంట్ అండి. నువ్వు పెళ్లి చేసుకుంటే అది వాక్యానుసారంగా వేరుబాటుకు ఉండాలి. గృహప్రవేశం చేస్తే వేరుబాటుకు ఉండాలి. నీ వస్త్రధారణ వేరుబాటుకు ఉండాలి. నీ వ్యవహారం అంతా వేరుబాటుకు ఉండాలి. అన్యుల వలె జీవించకూడదు, ఇతరుల వలె బ్రతకూడదు. ప్రత్యేక జీవితం రావాలి. రోమాపత్రిక 12:1, సజీవ యాగంగా దేవునికి సమర్పించుకోండి. మొదటి తిమోతి 2:9-11, వెలుపటి అలంకరణ ఉండకూడదు. మొదటి పేతురు 3:3, వెలుపటి అలంకరణ ఉండకూడదు.
మొదటి తిమోతి 6:6, మనం ఈ లోకములోకి ఏమి తీసుకుని రాలేదు, ఏమి తీసుకుని పోలేము గనక అన్నము వస్త్రము మాత్రము కలిగి తృప్తి పడిపోవాలి. ఎందుకు? మొదటి కొరింథీ పత్రిక 12:24, సుందరములైన అవయవములకు ఎక్కువ సౌందర్యం అక్కరలేదు. 24వ కీర్తన 2వ వచనం, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకపోతేనే యెహోవా గుడారములో ఉండగలడు. సామెతలు 30:30, అందము మోసము సౌందర్యము వ్యర్థము. దాని మీద మనస్సు పెడితే దెబ్బతినేస్తావు. దాని మీద మనసు పెడితే వ్యర్థమైన దాని మీద మనసు పెట్టినట్టే. వ్యర్థమైన దాని మీద మనసు పెడితే వాడు యెహోవా గుడారంలోనికి పరిశుద్ధ పర్వతం మీదకి రాడు. వెలుపటి అలంకరణకి అలంకారంగా ఉండక అన్నాడు, అంతే. సుందరములైన అవయవాలకి ఎక్కువ సౌందర్యం అక్కర్లేదన్నాడు, అంతే. ఇంకా ఆయన అక్కర్లేదంటే నువ్వు అక్కరేంటి అలా కుదురుతుంది? అక్కర్లేదంటే అక్కర్లేదు, అంతే. ఇదే వేరుబాటు జీవితం అంటే. అయ్య బాబా, అంత మరి అన్నీ ఇంకా మరి మరి నెత్తి మీద ఏమీ పోయకుండా, ఏమీ కట్టకుండా, ఏమీ పెట్టకుండా అదేం పెళ్ళండి? పెళ్ళంటే సరదాగా అన్నీ ఉండాలి కదా. సరదాగా అన్నీ ఉండకూడదు. పెళ్ళంటే వాక్యానుసారంగా ఉండాలి. పిచ్చి మాటలు మాట్లాడు. పెళ్ళంటే సరదాగా ఉండవేంటి దరిద్రం? పెళ్ళంటే చాలా గంభీరంగా, సీరియస్గా, హుందాగా, ఘనంగా, వాక్యానుసారంగా ఉండాలి. పెళ్ళంటే పనికి మళ్ళీ అన్నీ చేర్చుకోమని ఎవరు చెప్పారు నీకు? ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధానం ఉంటుంది. కానీ క్రైస్తవుడికి మాత్రం వాడు ఏ దేశంలో ఉన్నా ఒకే బైబిల్ ఉంటుంది, ఆ ప్రకారం చేయాలి. అమెరికన్ స్టైల్ చేద్దాం, ఇంగ్లాండ్ స్టైల్ చేద్దాం, అమెరికా స్టైల్తో మనకేం పని? ఎవడు అమెరికా వాడు, మనకేం సంబంధం వాడితో? వాక్యములు ఏముందో మనకు అంతవరకే. ఇంగ్లాండ్ వాడు చెప్తే సూపరా, ఆఫ్రికా వాడు చెప్తే తక్కువ. అసలు దేశానికి బైబిల్ ఉందా? పోనీ వారు ఏ దేశస్తులైనా సరే బైబిల్లో ఉండి చేద్దాం, లేకపోతే లేదంతే. ఎవరు రాశారు అయ్యగారు చదువు అక్కడ, సత్యమందు ప్రతిష్ఠ చేయము, వాక్యమే సత్యం. ఏ దేశానికైనా ఒకటే వాక్యం, దేశానికి బైబిల్ ఏమి లేదు, దేశానికి పరలోకం, దేశానికి నరకం ఉండదు, ఒకటే. కాబట్టి వేరుబాటు జీవితం ఉంటేనే రక్షణ. వేరుబాటు జీవితం లేకపోతే ఫస్ట్ 5 పాయింట్లు పోతాయి, జాగ్రత్త. మూర్ఖులగిత్తర వారికి వేరైతేనే రక్షణ. సపరేటెడ్ లైఫ్ మెయింటైన్ చేయాలి, డెడికేషన్ లైఫ్ మెయింటైన్ చేయాలి, లేకపోతే రక్షణ లేదు. ఇక ఏడవది చివరిది, మీరు అనుకున్నదే మార్కు 13:13. మార్కు 13:13.
నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును.
స్తోత్రం చెప్పండి. ఇక నువ్వు చెప్పినట్టు చేస్తే ఊర్లో బతకనిస్తారా? ఇంటికాడ ఒప్పుకుంటారా? చాలా బాధలు పడవలసి వస్తుందండి. మరి అదే 7వ పాయింట్. ఇలాంటి బాధలు వస్తే అందరు వ్యతిరేకిస్తారు, ఇబ్బంది పెడతారు. అంతం వరకు వాటిని సహిస్తేనే రక్షణ కలుగుద్ది. నేను గంభీరమైన లోతైన ఉపదేశం ఏమీ చెప్పాలా, బేసిక్ టీచింగ్ ఇచ్చాను, ప్రాథమిక బోధ. రక్షణ అయిపోయింది అనుకోవద్దు. మనం రక్షింపబడుతూ ఉన్నాము, రోజు రోజుకి రక్షణకు దగ్గరకు వస్తున్నాము. ఈ క్రమంలో మనం ఎంత దూరం వచ్చాము? మొదటి మెట్టు విశ్వాసం ఉంచాలంటే నడిపింపుకు అప్పగించుకోవాలి. 2, నోటితో ఒప్పుకోవాలనగా సాక్ష్య జీవితం కలిగి ఉండాలి. 3, యేసునామములో మోకరించాలి, యేసునామములో ప్రార్థన చేయాలి. 4, లోతైన దుఃఖంతో పశ్చాత్తాపంతో కన్నీటి ప్రార్థనలు చేయాలి. 5, నీటి బాప్తిస్మాన్ని పొందాలి. 6, వేరుబాటు జీవితం చేయాలి. ఇలా బతికితే అన్ని కష్టాలే వస్తాయి. అంతం వరకు వాటిని సహించాలి, అప్పుడు రక్షణ కలుగుద్ది. ఇప్పుడు ఎవరెవరు ఏ మెట్టు దగ్గర ఉన్నారో చేయొత్తమని అడగను, మీ ఇష్టం, ఆలోచించుకోండి. తేటగా 7 అనుభవాలు మీ ముందు పెట్టాను. ఒప్పుకుంటారా? దేవుని దగ్గర విడిచిపెడతారా? మారు మనసు పొందుతారా? ఎప్పటికైనా వాయిదా వేయకుండా బాప్తిస్మాలకి తీర్మానం చేసుకుంటారా? బాప్తిస్మం పొందిన వారు వేరుబాటు జీవితంలోకి వస్తారా? ఈ అనుభవంలోకి వస్తేనే రక్షణ సంపూర్ణమవుతాయి. మీరు ఈ పరిపూర్ణమైన అనుభవంలోకి వచ్చి రక్షణను సంపూర్తి చేసుకుని రక్షణను స్వాస్థ్యమును పొందాలని కోరుతూ ఈ మాటలు నేను ముగిస్తున్న ఈ ఉపవాస కూడికలలో ఇటు సంపూర్ణ రక్షణ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామా? తలలు వంచి కండ్లు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. అందరూ మంచిగా ఇంతగా దేవుడు మనం నడిపించినందుకై, శ్రేష్టమైన సన్నిధి భాగ్యం ఇచ్చినందుకై అందరము దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామా? ఒకసారి స్తోత్రం చెప్పి సరిపెట్టుకోవడం కాదు, కొద్దిసేపు దేవుని అలా స్తుతించాలి. అందరం కలిసి, అందరం కలిసి, అందరం కలిసి, అందరూ దేవుని స్తుతించాలి, అందరూ దేవుని స్తుతించాలి, అందరూ దేవుని స్తుతించాలి. నిశ్శబ్దంగా ఉండొద్దు, మౌనంగా ఉండొద్దు. అందరూ దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. నిశ్శబ్దంగా ఉండకూడదు, నిశ్శబ్దంగా ఉండకూడదు, నిశ్శబ్దంగా ఉండకూడదు. స్వరం ఎత్తి గట్టిగా గొప్ప రక్షణ మనకివ్వడానికి దేవుడు ప్రేమ కలిగిన వాడుగా మన మధ్యలో ఉన్నాడు.
గొప్ప రక్షణ మనకి ఇవ్వడానికి దేవుడు ప్రేమ కలిగిన వాడుగా మన మధ్యలో ఉన్నాడు.
దేవుడు మనం రక్షించుటకు శక్తి గలవాడై ఉన్నాడు.
దేవుడు మనం రక్షించుటకు శక్తి గలవాడై ఉన్నాడు.
రక్షించుటకు సమర్థుడై ఉన్నాడు.
రక్షించుటకు సమర్థుడై ఉన్నాడు.
రక్షించుటకు సిద్ధ మనసుతో ప్రభు మన మధ్యలో ఉన్నాడు.
రక్షించుటకు సిద్ధ మనసుతో ప్రభు మన మధ్యలో ఉన్నాడు.
నీకు రక్షణ కలగాలంటే ఏదో ఒక చర్యతో కాదు, 7 అనుభవాలు ప్రభు నీ ముందు పెడుతున్నాడు.
నీకు రక్షణ కలగాలంటే ఏదో ఒక చర్యతో కాదు, 7 అనుభవాలు ప్రభువు నీ ముందు పెడుతున్నాడు.
7 అనుభవాలు.
7 అనుభవాలు.
ఇదిగో నువ్వు ఇంకనూ ప్రభునందు సరైన విశ్వాసము కలిగి లేవేమో, నడిపింపుకు అప్పగించుకోలేవేమో, సాక్ష్య జీవితము లేదేమో, లోతైన పశ్చాత్తాపంతో కన్నీరు కార్చే పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టలేదేమో, వాక్యానుసారమైన బాప్తిస్మాన్ని ఇంకా పొందలేదేమో.
ఇదిగో నువ్వు ఇంకనూ ప్రభునందు సరైన విశ్వాసము కలిగి లేవేమో, నడిపింపుకు అప్పగించుకోలేవేమో, సాక్ష్య జీవితము లేదేమో, లోతైన పశ్చాత్తాపంతో కన్నీరు కార్చే పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టలేదేమో, వాక్యానుసారమైన బాప్తిస్మాన్ని ఇంకా పొందలేదేమో.
ఇదిగో ప్రభు నీతో మాట్లాడుతున్న సమయం.
ఇదిగో ప్రభు నీతో మాట్లాడుతున్న సమయం.
స్వరమెత్తు, స్వరమెత్తు.
స్వరమెత్తు, స్వరమెత్తు.
చాలా మంది నిశ్శబ్దంగా లోపలే ప్రార్థన చేసుకున్నారు.
చాలా మంది నిశ్శబ్దంగా లోపలే ప్రార్థన చేసుకున్నారు.
కాదు, దైవ చిత్తానుసారమైన దుఃఖమే రక్షణార్థమైన మారు మనసు కలిగిస్తుంది.
కాదు, దైవ చిత్తానుసారమైన దుఃఖమే రక్షణార్థమైన మారు మనసు కలిగిస్తుంది.
నీ లోపాల విషయంలో, బలహీనతల విషయంలో పశ్చాత్తపడాలి, కన్నీరు గార్చాలి, ప్రార్థన చేయాలి, ఒప్పుకోవాలి.
నీ లోపాల విషయంలో, బలహీనత విషయంలో పశ్చాత్తాపడాలి, కన్నీరు గార్చాలి, ప్రార్థన చేయాలి, ఒప్పుకోవాలి.
నిశ్చయంగా దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు, బలమైన కార్యాలు చేస్తాడు.
నిశ్చయంగా దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు, బలమైన కార్యాలు చేస్తాడు.
మాట్లాడాలి, మాట్లాడాలి, మాట్లాడాలి.
మాట్లాడాలి, మాట్లాడాలి, మాట్లాడాలి.
స్వరమెత్తండి, నిశ్శబ్దంగా కాదు.
స్వరమెత్తండి, నిశ్శబ్దంగా కాదు.
ఎలుగెత్తి ప్రార్థన చేయండి, ఎలుగెత్తి ప్రార్థన చేయండి.
ఎలుగెత్తి ప్రార్థన చేయండి, ఎలుగెత్తి ప్రార్థన చేయండి.
చాలా మంది ఇంకా మౌనంగా ఉన్నారు, ప్రార్థన చేయాలి.
చాలా మంది ఇంకా మౌనంగా ఉన్నారు, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.